ఈ రోజు గట్కేసర్ మున్సిపల్ పరిధిలోని డైనో జంక్షన్ లో ఎన్నంపేట చౌరస్తానందు మొహరం సందర్భంగా హజరత్ మహమ్మద్ ముస్తాఫా సలల్లాహు అలహి వసల్లం వారి యొక్క మానవల్లు హుస్సేన్ హుస్సేన్ గార్ల జ్ఞాపికార్థం పెరుగన్నం మరియు నీరు ప్రయాణికులకు అందించడం జరిగింది ఈ సందర్భంగా మైనార్టీ నాయకులు మహమ్మద్ అబ్దుల్ కయ్యూమ్ మాట్లాడుతూ మొహరం మాసం ఆరంభం రోజున ఇస్లాం నూతన సంవత్సరం ప్రారంభమవుతోంది ఈ కార్యక్రమంలో గట్కేసర్ మున్సిపల్ యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు మహమ్మద్ రఫీయుద్దీన్ మహమ్మద్ అబ్దుల్ ఖలీల్ అబ్దుల్ సమీ మాసూం బాబా సోహెల్ ఫర్హాన్ నోమాన్ జహీర్ బాయ్ ముస్తాఫా వాజిద్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది Terima kasih telah menonton! సల్ల అలై సల్లం వారి యొక్క మనువడైనటువంటి హసేన్ హుసేన్ మరియు వారి యొక్క జ్ఞాపికార్థము ఈరోజు మేము పెరుగున్నము పెంచడం జరిగింది అలాగే ఈరోజు ప్రాముఖ్యత ఏమనగా మొహమ్మద్ ప్రవక్త మనువడైనటువంటి హుసేన్ ఈరోజు అమరునై అమరునైనా ఆరు వందల ముప్పై రెండవ సంవత్సరంలో మొహమ్మద్ ప్రవక్త ముస్తఫా సల్లహ అలై సల్లం యొక్క చనిపోయిన తర్వాత వారి యొక్క వంశానికి రాజ్యాధికారంగా ఒక ఖలీఫాను ఎన్నుకుంటారు ఆ ఖలీఫాని హసన్ హసన్గా ఎన్నుకున్నారు ఎందుకంటే ఆ గుబక్కర్ సిద్ధిఖ రాజీ తలాను మరియు కొంతమంది వాళ్ళ యొక్క కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు ఖలీఫాను ఎన్నుకుంటారు ఆ కోవలనే హసన్ కూడా ఎన్నుకున్నారు ఎన్నుకున్నాక కొన్ని రోజులకు యజీద్ మహు అని ఒక ఆయన రాజ్యా దాహం ఉంటుంది ఆయనకు రాజ్యాది దాహం ఆ దాహంతో వీళ్ళని ఎట్లయినా ఏమన్నా చేయాలని చెప్పి ఆయన కుట్రలు కానీ హసన్ను వాళ్ళకి చెప్పేస్తాడు వీళ్ళ కుట్రను కనుగొన్న హసన్ గారు ఈ ప్రాణాలన్నా అందరి ప్రాణాలు పోతాయి ఎందుకు పోవాలని ఆయన తన రాజ్యాన్నే వదులుకున్నాడు వదులుకొని ఇచ్చేసి యజీద్కు ఇచ్చేసి వెళ్ళిపోయాడు వెళ్ళిపోతుండే కొన్ని రోజులకు ఆయనపై ప్రయోగం జరిగింది మహమ్మద్ ప్రవక్త ప్రవక్త సల్లా సల్లం యొక్క మన్వన్న విజప్రయోగం అని అని అనిపించారు ఆ తర్వాత యజీద్ అలా కొడుకుని ఆయనని రాజ్యాధికారము రాజులు చేసాడు ఆ తర్వాత మళ్ళా కొన్ని అసమానతలు ఏర్పడి మళ్ళా వీళ్ళ కుటుంబాన్నే సర్వనాశనం చేయాలని పన్నాగం పండినాడు పన్నాగం పండినాక హుసేన్ ఈ యొక్క కుటుంబంతో భార్య పిల్లలు అందరూ కలిసి డెబ్బై రెండు వందల డెబ్బై రెండు మంది వీళ్ళు ఒక దారిన బయట పోతుంటే వాళ్ళని అడ్డగించి వాళ్ళపై యుద్ధం ప్రకటించాడు యుద్ధం ప్రకటించి వాళ్ళందరినీ అందరినీ చంపేశాడు లాస్ట్కు హుసేన్ హుసేన్ గారిని ఈరోజు మధ్యాహ్నము వాళ్ళ నమాజ్ కోసం కొద్దిగా సమయం ఇవ్వు మేము నమాజ్ అవుతా అని చెప్పి అనగానే అలాగే అని సమయం ఇచ్చాడు నమాజ్ అవుతుంటే నమాజ్ అవుతుంటే ఆయనకు ఎట్లయినా యుద్ధంలో ఓడగొట్టలేము మనము ఎట్లయినా ఈయన నమాజుల్ని చంపేసేయాలని ఎట్లయితే